నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ రణధీర్. ముఖ్యంగా ఈ వీడియో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలకు, కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఈ వీడియో అంకితం. ఎందుకు ఈ వీడియో అంకితం అంటున్నానంటే, మీరు కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలను పట్టించుకోకపోవడం వల్లనే ఈ వీడియో మీకు అంకితంగా నేనైతే సమర్పిస్తున్నా. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, మీకోసం గత 10 సంవత్సరాలలో ప్రతిపక్ష పార్టీ హోదాను అనుభవించి మిమ్మల్ని ఒక రేంజ్లో పైకెత్తి ప్రభుత్వం రావాలే, ప్రభుత్వం వస్తే మాకు అన్ని విధాలా బాగుపడతామనేటువంటి ఉద్దేశంతో మీ భుజాల వాళ్ళ భుజాల మీద ఎత్తుకొని మిమ్మల్ని పీఠం మీద ఎక్కించినటువంటి వ్యక్తులు ఎవరంటే కింద ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలే. మరి ఆ కార్యకర్తలు మీరు ఏం చేస్తున్నారు? పట్టించుకోవడం లేదు. పట్టించుకోకపోవడం వల్ల చాలామంది కార్యకర్తలు నిజంగా చెప్పాలంటే కన్నీటి పర్యంతమవుతున్నారు. అందుకే మనం చెప్పడం జరిగింది, మనోవేదనకు గురవుతున్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు వీళ్ళ కన్నీళ్లకు కారణం కాకండి ఓ పెద్దలారా. మీకోసం గత 10 సంవత్సరాల్లో జైల్లో వేలు, లాఠీ దెబ్బలు తిన్నారు, 3 పూటల అన్నం తినని పరిస్థితుల్లో కూడా కార్యకర్తలు ఉన్నారు. కానీ వాళ్ళకి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఒక నిజంగా చెప్పాలంటే వాళ్ళని మీరు పట్టించుకోవడం లేదు. వాళ్ళు మిమ్మల్ని పదవులు అడగడం లేదు, కార్లు బంగ్లాలు అడగడం లేదు, కేవలం కేవలం వాళ్ళను గౌరవించండి అని కూడా వాళ్ళు నిజంగా అడుగుతున్న పరిస్థితి. మీ దగ్గరికి చెప్పుకుంటలేరు వాళ్ళు, కానీ లోపల కాంగ్రెస్ కార్యకర్త అనేటోడు కుమిలి కుమిలిపోతున్నాడు. మరి మీరు బ్రోకర్లకు లేకపోతే కమిషన్ రాజాలకు ఇచ్చేటువంటి ప్రియారిటీ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇవ్వడం లేదు. ఎందుకు? మధ్యలో వచ్చినాడు మధ్యలో పోతాడు తప్పించి కింద నుంచి ఉన్నటువంటి ఒక బేస్మెంట్ లాగా ఉన్న కార్యకర్తలను మీరు పట్టించుకోవట్లేదు. మీకు సిగ్గు అనిపిస్తలేదా నాయకులారా, పెద్దలారా? గత ప్రభుత్వం ఏం చేసింది? గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కార్యకర్తలను కూడా పట్టించుకోలే. అందుకే వాళ్ళకి ఇప్పుడు ఏమైంది? వాళ్ళు ఇప్పుడు అధికారంని కోల్పోయారు. కార్యకర్తలను పట్టించుకుంటే తప్పకుండా మీకు కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇది ఒక హింట్గానే భావించండి. కాంగ్రెస్ కార్యకర్తలను ఇప్పుడు ఏ నాయకుడైనా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఉప ముఖ్యమంత్రి అయినా, ఎమ్మెల్యేలైనా కూడా కనీసం పట్టించుకోవడం లేదు. 3 పూటలు అప్పుడు తినలే, 3 పూటలు కూడా ఇప్పుడు తినని పరిస్థితి. మీకు గ్రామాలలో మిమ్మల్ని చూసి ఓటేయలే. కార్యకర్త అక్కడికి పోయి ఓ అవ్వ, ఓ ఎల్లవ్వ, పుల్లవ్వ, నేను నీకున్నా, ఆయన ఏ పని నేను చేసి పెడతా, నమ్మకం చూసి ఆయన చేస్తారంటే లాస్ట్కు ఈ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు కూడా ముఖాన్ని కూడా చూపించేటువంటి పరిస్థితి ఊళ్ళల్లో దాపరించింది. దానికి కారణం ఎవరు? మీరు కాదా? మీకోసమే కదా కార్యకర్త.
మీరేమన్నారు అప్పుడు వచ్చి కడుపులో తలకాయ పెట్టి కౌలించుకొని నీకు అజ్జెత్తా ఇజ్జెత్తా అని చెప్పిండు. కనీసం ఇప్పటికి కూడా ఒక కార్యకర్తను అత్తుకున్న పరిస్థితి లేదు. అవునా కాదా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి ఓ నేతల్లారా. మీరు ఓన్లీ బ్రోకర్లకు, కబ్జాకోర్లకు, సెటిల్మెంట్ రాజులకు మీరు అండగా ఉంటున్నారు. మనం చూడలేదా గతంలో 2 టర్ములు అంటే 10 సంవత్సరాల పాటు మంత్రి పదవులను అనుభవించిన వాళ్ళు ఇప్పుడు బయటికి రాని పరిస్థితి. ఎందుకంటే ఆ నాయకులు, ఆ నేతలంతా కూడా కార్యకర్తలను పట్టించుకోలే. లాస్ట్కు ముఖాన్ని కూడా బయట చూపించనటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు బిల్డింగ్లు అడుగుతలేరయ్యా, కార్లు అడుగుతలేరు, మాకు ఒక గౌరవం ఇవ్వండి అడుగుతున్నారు. మీకోసం ఒక ఉద్యోగాలను ఒక డీజీపీ, ఎస్పీ రేంజ్ స్థాయికి పోయేటువంటి కొంతమంది వాళ్ళు ఉద్యోగాలకు రాజీనామా చేసిండ్రు. రాజీనామా చేసి మీ పార్టీలో ఏరితే వాళ్లకు కూడా ఇలాంటి గౌరవం లేకుండా వాళ్ళ పదవులు అడుగుతలేరు. గౌరవం ఎక్కడిది, గౌరవం కూడా లేదని పరిస్థితి అయితే ఉన్నది. భుజాల మీద ఎక్కించుకున్నారే మమ్మల్ని, భుజాల మీద ఎక్కించుకొని మీకు ఒక పీఠం, ఒక బంగారు పీఠంలో మిమ్మల్ని అప్పచెప్పితే వాళ్ళని ఇప్పుడు పట్టించుకునే పరిస్థితి. మొత్తానికి ఇంకా తన్నినట్టే అనిపిస్తా ఉన్నది. ఇంకా వాళ్ళ కుటుంబంలో కూడా చూసావు కదా, గిన్ని రోజులు చేసినావు, ఏమైనది, మీ నాయకుడు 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 అంటివి, మీ నాయకుడిని నీ ముఖాన కూడా చూస్తలేడే, ఊళ్ళో ఇజ్జత్ పోబట్టే అని వాళ్ళు ఏడుస్తున్నారు. ఇప్పటికైనా నాయకులారా, బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేపట్టినటువంటి ఆ విధంగా మీరు చేయకండి. మీకు ఈ వీడియో ఒక హింటు, ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి వీళ్ళను ఒక దగ్గర చేసుకోండి. మీరు ఓ పుల్లయ్య ఇట్రా, ఓ ఎల్లయ్య నర్సయ్య ఇట్రా అని ఒక చెయ్యి ఎత్తే, బా మా నాయకుడు నన్ను గుర్తుపెట్టుకున్నారా బాయ్, మా నాయకుడికి సలాం కొడతా, మా నాయకుడు నాకు పదవి ఇచ్చినా లేకున్నా కూడా నేను కాయ కష్టం చేస్తా అని కూడా చాలామంది కార్యకర్తలు అనుకుంటాను. మీ దగ్గర నిజంగా చెప్పాలంటే ఓ ఎమ్మెల్యేలారా, మీరందరూ కూడా ఎంపీలారా, మంత్రులారా, మీ దగ్గర మీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్త సంతృప్తిగా లేడయ్యా. నిజంగా మీ దగ్గరకు వచ్చినప్పుడు అప్పట్లో ముందు ముందు ఎగిసి ఎగిసి పడి లేగదూడ లెక్క ముంగడి ముంగడికి వస్తే ఇప్పుడు ఎక్కడనో చివరిగా కూర్చుంటున్నాడు. మధ్యలో వచ్చిన వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇవ్వబట్టే భూ కబ్జాలకు ప్రిఫరెన్స్ ఇస్తాను, బ్రోకర్ నా కొడుకులకు మీరు ప్రిఫరెన్స్ ఇస్తే లాస్ట్కు మీరు కూడా బ్రోకర్ లెక్కనే తయారైతే తప్పించి కార్యకర్తకు ఎప్పుడు కూడా న్యాయం చేసినటువంటి వాళ్ళుగా మీరు మిగిలిపోరు. ఎందుకంటే కార్యకర్త గత 10 సంవత్సరాలు ఏం చేసిండు, ఇంట్లో 3 పూటలు అన్నం తినకుండా అరే మా నాయకుడు వస్తానని కూడా బండ్ల పెట్రోల్ పోసుకొని పోయిండు. మీకోసం అన్నదానాలు చేసిండు. ఆ కార్యకర్తలకు తను తినకుండా కూడా తిండి పెట్టినటువంటి కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. ఆ పాలాభిషేకాలు తొక్క తోటకూర అని మీకోసం లక్షలు లక్షలు డబ్బులు ఖర్చు పెట్టిండ్రు. నిజంగా చెప్పాలంటే సిగ్గుచేటుగా ఉంటుంది. ఇంకో చెప్తే కొంతమంది వ్యవసాయ భూములను కూడా అమ్ముకున్నారు. మీకు సిగ్గు అనిపిస్తలేదా? కొంచెమైనా అనిపిస్తలేదా?
మీరు బయట అడుగు పెడితే 10 మంది రావాలి. 10 మంది వచ్చే కార్యకర్త, మరి కార్యకర్తకు సపోర్ట్ ఉంటేనే కదా. మీరు ఎందుకు మరి వాళ్ళకి సపోర్ట్ ఉంటలేరు? నేను వచ్చినప్పుడు 100 మంది రావాలి, 10 మంది రావాలి అంటారు. లాస్ట్కు మీరు అన్న వాళ్ళకైనా పైసలు ఇస్తానా? చివరికి వాళ్ళే పెట్రోల్ కొట్టిస్తాను. అసాంటి కార్యకర్తలను మీరు పట్టించుకోలేదా? సిగ్గు సిగ్గుగా ఉన్నది. వాళ్ళు ఏడుతానులే, మీరు వాళ్ళు ఏడుతాను. కొంచెమైనా మీరు బుద్ధి తెరుచుకోండి. ఎమ్మెల్యేలకు వర్తిస్తుంది, ఎంపీలకు వర్తిస్తుంది, మంత్రులకు వర్తిస్తుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా ఇది వర్తిస్తుంది. ప్రతి ఒక్క ఇలాకాలో ఇలా జరుగుతూ ఉన్నది. కార్యకర్తలకు నిజంగా తీవ్రమైన నష్టం కలుగుతూ ఉన్నదండి. ఏడుతానులండి వాళ్ళు ఏడుతాను. ఒక్కొక్క కార్యకర్త మాట్లాడుతూ ఉంటే కన్నీళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళ కన్నీళ్లకు మీరు కారణం కాకండి. మీరు వాళ్ళను చెయ్యి తట్టి వెన్ను తట్టి రండి అని చెప్పండి. ఏ బిడ్డ ఎటు పోతున్నావే అని ఒక్క మాట్లాడండి గంతే. వాళ్ళ ఊళ్ళో తల ఎత్తుకొని తిరిగేలాగా చేసుకుంటే అంతకు మించి వాళ్ళకి ఏం లేదండి. వాళ్ళకు కాంట్రాక్ట్ వద్దు, రోడ్డు పని వద్దు, ఏమద్దు, వాళ్ళకు ఒక గౌరవం కల్పించండి. కానీ అప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క చేయకండి. అప్పుడు ఏమన్నారు? అన్ని విధాలు అండగా ఉంటున్నారు. మీరే చెప్పాలి నిజంగా, ఏమైందా పుల్లయ్య, ఏమైంది పని చేసుకోరాదా కొంచెం ఉండా అని నువ్వు చెప్పాలి. కానీ ఇప్పటి వరకు ఆ పని లేదు, ఆల్మోస్ట్ ఒక గౌరవమే లేదు. ఇంక పని ఎక్కడి నుంచి వస్తుందయ్యా? కాబట్టి ఓ నాయకు, పెద్ద పెద్ద నేతల్లారా, హోదాలో ఉన్నటువంటి ఒక అధికార హోదాను మీరు భ్రష్టు పట్టించకండి. మీ కార్యకర్తలకు నిజంగా వాళ్ళ కుటుంబాలకు ఇబ్బంది పెట్టకండి. ఆ కార్యకర్త వల్ల కుటుంబము, వాళ్ళ కొడుకు, వాళ్ళ బిడ్డ అందరూ కూడా ఏడుస్తున్నారు. ఇంకొక విషయం చెప్తున్నా, మా praja nadi news తరపున నాయకుల విషయంలో కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైనా కూడా, ప్రతి కార్యకర్త ఏ పార్టీ అయినా కూడా, కానీ మేము కార్యకర్తల తరపున నిజంగా ఉంటాం. ఇంక రానున్న రోజులలో కార్యకర్తలకు సంబంధించి వాళ్ళ బాధలేంది, వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉన్నదని రానున్న అడుగు వేయబోతున్నాం. అదేవిధంగా ప్రజల తరపున కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఎలా ఉన్నాయి, నిజంగా ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా అనేది కూడా ఆ విషయాన్ని కూడా మేము చెప్పబోతున్నాం. అతి త్వరలో మా praja nadi news ఛానల్లో ఈ యొక్క కార్యకర్తల వాళ్ళ యొక్క పరిస్థితి ఏంది, ప్రజల యొక్క పరిస్థితి ఏందని కూడా మా ఛానల్లో మేము టెలికాస్ట్ చేయబోతున్నాం. అతి త్వరలో రాబోతున్నది. ఇప్పటికైనా ప్రతి ఒక్క పెద్ద పెద్ద నేతల్లారా మీరు మారండి, కార్యకర్తల కన్నీళ్లకు మీరు కారణం కాకండి. ఇది ఒకటే ఫైనల్గా చెప్తా ఉన్నా, కార్యకర్తలు గల్లా ఎగిరేసుకొని తిరిగేలా మీరు చేయండి. ఇంటికి పునాది ఎంత అవసరమో మీరు ఇప్పుడున్న కూసున్నటువంటి కుర్చీ కూసాలు లాంటి వాళ్ళు కార్యకర్తలు అనే విషయం మీరు మర్చిపోవద్దు. కార్యకర్తలకు అన్యాయం చేస్తే పుట్టగతులు కూడా ఉండవు. అంతే. ఇంకా గతంలో చూసుకున్నాం కదా, ఎవరికైనా పుట్టగతులు ఉన్నాయా? వాడు బయటకు వస్తాడా? రాడు. మీకు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు మీకు దొరికింది. కానీ వాళ్ళు అట్లా మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకున్నారు తప్పించి వాళ్ళని ఎప్పుడు మిమ్మల్ని ఎప్పుడు ఈ నాయకుడు మాకు ఉంటాడా, ఏవిడు చేస్తాడా అని అనుకోలే. తప్పకుండా మా నాయకుడు మాతో ఉంటాడు, మాకు వెన్నుదన్నుగా ఉంటాడు అనుకున్నారు తప్పించి మీరు అట్లా వెన్నుదన్నుగా మీరు ఎన్నుపోటు పడతారు అనుకుంటే ఆ కార్యకర్త ఎప్పుడో మీకు స్కిప్ అయ్యేటువంటి వాడు. ఇప్పటికైనా మీరు మారండి, వాళ్ళ కన్నీళ్లకు మాత్రం కారణం కాకండి. సో ప్రతి కార్యకర్త మీకు అండగా మేము ఉంటాం, మీకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.